ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు సుభద్ర ఇంట్లో వాళ్ళతో అహల్యకి నేను 16 రోజుల పండుగ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భానుమతి ఏంటి చేసేది, దాన్ని ఇంకా ఈ ఇంటి కోడలుగా ఎవరు ఒప్పుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భానుమతి అలా అన్న తర్వాత అర్జున్ ఒక్కసారి ఒక ఆడదాని మెడలో పసుపు తాడు పడిందంటే ఇంటి బాధ్యత ఆ ఆడపిల్ల మీద ఉంటుంది, అలాగే ఆ ఆడపిల్ల బాధ్యత కుటుంబం మొత్తం మీద ఉంటుంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. అయితే నా మీద మీకు ఎటువంటి బాధ్యత లేదా అంకుల్ అని చెప్పి అదితి అంటూ ఉంటుంది. అప్పుడు సుభద్ర అది కాదమ్మా, అహల్య పసుపు తాడు పెరగడం మన గౌతమ్కి మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అహల్యకు నేను 16 రోజుల పండుగ చేసి తీరుతాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. తర్వాత అహల్య గదిలోకి వెళ్ళి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు గౌతమ్ అహల్య దగ్గరికి వచ్చి ఏంటి అహల్య గారిది బట్టలు సర్దుతున్నారేంటి, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే గౌతమ్ గారు నేను మీ జీవితంలో నుండి ఈ ఇంట్లో నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అహల్య మాటలకి గౌతమ్ షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.